హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే పూరి Besan కర్రి అండి. అదేంటో ప్రాసెస్ చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ అంటించుకున్నానండి. స్టవ్ అంటించుకొని దాంట్లో కొంచెం ఆయిల్, ఇప్పుడు తాలింపు దినుసులు, జీలకర్ర హాఫ్ స్పూన్, హాఫ్ స్పూన్ ఆవాలు. ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగాలండి. మాకు డైలీ టిఫిన్ ఉండాలండి, ఏదో ఒకటి. మార్నింగ్ నైట్ అయితే జొన్న రొట్టె చేస్తా, 80% జొన్న రొట్టె చేస్తాను. మార్నింగ్ మాత్రం ఏదైనా సరే, అది ఇది అని ఏం లేదు, ఏదో ఒకటి తినాలండి. ట్యాబ్లెట్స్ వేసుకుంటాం కాబట్టి తినాలి. ఇగో చూడండి, పచ్చిమిరపకాయలు పూరీ కర్రీలోకి, టమాటా, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. తగినన్ని కరివేపాకు, బాగుంటుందండి పూరీ కర్రీ. అంటే ఆలుగడ్డ ఉడకబెట్టి చేస్తారు, ఇలా కూడా చేస్తారండి. ఇప్పుడు ఆలుగడ్డ వేస్తున్నానండి. ఇప్పుడు అన్నీ ఒకటెంబడి ఒకటి అన్నీ వేసుకోవాలి. ఉల్లిగడ్డ, టమాటా, ఇప్పుడు ఇవి మంచిగా మగ్గాలండి. కొంచెం పసుపు వేసుకోవాలండి, 1 స్పూన్ పసుపు. కొంచెం స్టవ్ తక్కువ పెట్టుకొని కొంచెం మగ్గాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటానండి.
రాళ్ళుప్పు అండి. కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఉల్లిగడ్డ, టమాటా అన్నీ మగ్గాలి, బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి, నచ్చితే కనుక నా వీడియో. పూరికైనా, జొన్న రొట్టెకైనా, చపాతీకైనా చాలా బాగుంటుంది కర్రీ. ఈజీగా కూడా అవుతాయండి. నేను ప్రాసెస్ పెద్దగా తీసుకోనండి, ఈజీగా ఏవైనా చాలా ఈజీగా చేసేస్తాను నేను. ఇందులో కొంచెం అది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలండి. మగ్గినాయండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి, మగ్గాలి. అంతలోపు మనం పిండి తడుపుకోవాలి. ఇప్పుడు బేసన్లోకి 2 స్పూన్లు శనగపిండి వేసిందండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. స్ట్రైనర్ తోటి ఇట్లా కలుపుకోవాలి. టేస్టీగా ఉంటాయండి నేను చేసిన కర్రీస్. ఫాస్ట్ చేస్తాను. ఇట్లా పొయ్యి దగ్గర గంటలు గంటలు అని ఏమి ఉండదు నాకు. చూడండి, ఇప్పుడు అదే స్పూన్ తోటి అయితే చాలా టైం పడుతుంది. ఇది అది మా వాటర్ మసిలేంత వరకు ఇది పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు గోధుమ పిండి అండి, గోధుమ పిండి తడుపుకుంటున్నాను పూరి కోసము. ఇగో ఇది కొంచెం సాల్ట్, ఒక పించ్ అంతా.
కొంచెం ఆయిల్ అండి పూరికి. పూరి ఆశీర్వాద్ గోధుమ పిండి అండి. నేను ఏం వేయను అందులో, పూరీలో చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వాటర్ పోసుకొని ఇలా ఇలా కలుపుకోవాలండి. నా రెసిపీస్ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి, మీరు చూస్తున్నారు కదా. కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయో ఏమో అని. ఇప్పుడు అంతా ఇట్లా అనుకొని కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఇలా పిసుక్కోవాలి, మంచిగా మెత్తగా పిసుక్కోవాలి. ఇట్లా పిండి తడిపిందండి. ఒక 10 మినిట్స్ ఇట్లా పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పక్కకు పెడదాము. ఇప్పుడు ఇది నీళ్ళు మసిలినాయండి, చూడండి నీళ్ళు మసిలినాయి. Besan వాటర్ వేసుకోవాలండి కొంచెం. బేసన్ చాలా బాగా అయిందండి. ఇది కొంచెం మగ్గాలి. లాస్ట్లో గార్నిష్ చేద్దామండి కొత్తిమీర. ఇప్పుడు ఇది బేసన్ అయిందండి చూడండి. ఇప్పుడు గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకుందాము. స్మెల్ చాలా బాగా వస్తుందండి చూడండి. ఇప్పుడు పూరి చేస్తా అండి చూడండి గార్నిష్ కోసం. ఇది పక్కకు పెట్టేసి ఇప్పుడు పూరి కోసం కడాయి పెట్టుకుంటానండి.
వేడైందండి, ఆయిల్ పోసుకుందాము. నేను కొంచెమే పోసుకుంటానండి, ఎప్పటిదప్పుడే, ఎక్కువ ఆయిల్ పోసుకోను. పూరి కోసము ఏమన్నా డీప్ ఫ్రై చేసేది ఉంటే కొంచెం పోసుకుంటాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాలండి. అయితే చేస్తున్నానండి. కొంచెం మంచిగా పిసుక్కోవాలండి పూరి, అప్పుడు మంచిగా వస్తుంది. ఎంత ఇది చేస్తే అంత మంచిగా వస్తుంది. పూరి పిండిని విసుక్కుంటే స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఉల్లెలు చేసుకుందాం. చూడండి, ఉల్లెలు చేసి అన్నీ ఇట్లా పెట్టుకోవాలండి. అన్నీ ఇలా ఉల్లెలు చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పూరి చేద్దాం. అంతలోపు నూనె వేడెక్కుతుంది. వేడైన తర్వాత నూనెతోటి కూడా చేయొచ్చండి. ఇట్లా నేను పొడి పిండి పెట్టి కూడా చేస్తాను. చూడండి ఎలా చేస్తున్నా. చపాతీ కన్నా పూరి ఈజీగా అవుతుందండి. చపాతీ ఎక్కువ టైం పడుతుంది, పూరి అయితే ఎన్నన్నా చేయొచ్చు. ఇప్పుడు నూనె ఆయిల్ వేడైందండి, పూరి వేస్తున్నాను. చూడండి, పొంగుతుంది చూడండి, ఎలా పొంగుతుంది చూడండి పూరి. నేను ఏం వేయనండి, ఇంకా వేరే రవ్వ అది ఇది వేస్తారు, కానీ నేను ఆశీర్వాద్. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు చేసుకోవాలండి. ఇట్లా మంచిగా ఇలా వేయించుకోవాలి. చూడండి, గోల్డ్ కలర్ ఎంత బాగా వస్తుందో చూడండి. ఆయిల్ పీల్చకుండా, ఆయిల్ కూడా అసలు పట్టదండి ఇట్లా. ఓన్లీ ఆశీర్వాద పిండి చాలా బాగుంటుందండి. ఎంత బాగా వస్తుంది చూడండి. మీరు కూడా ఇలానే చేసుకోండి. నచ్చితే ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీకు నచ్చే పద్ధతిలో కూడా చేస్తాను నేను ఏదన్నా ఉంటే. సరేనండి, ఉంటాను మరి.